ఈ 9 కాలనీల జేఏసీ ప్రెసిడెంట్గా ఎన్నుకున్న 9 కాలనీ ప్రెసిడెంట్కు, జనరల్ సెక్రటరీకి, ట్రెజరర్లకు, కాలనీ వాసులందరికీ నా శుభాభివందనాలు. నాకు ఈ బాధ్యత అప్పజెప్పినందుకు వాళ్ళందరికీ నా వందనాలు. మరీ ముఖ్యంగా ఈ డ్రైనేజీ సమస్య, ఈ రైస్ మిల్లు సమస్య, ట్రంక్ లైను, వాటర్ లైన్ సమస్య, దీని మీద పోరాడాలని అందరూ నాకు ఒక ఈ పదవి కట్టబెట్టారు కాబట్టి నేను అందరికీ న్యాయం చేస్తానని కోరు.
ఈరోజు శుభదిన కార్యక్రమం ఈ యొక్క 9 కాలనీల యొక్క ఆలోచన విధానంతో ఈ జాయింట్ యాక్షన్ కమిటీ ఏర్పడటం చేసుకోవడం జరిగింది. ఈ యొక్క కాలనీ యొక్క అన్ని కాలనీ యొక్క ప్రతినిధులు, ప్రెసిడెంట్ అనుకోండి, ఆ కాలనీ ప్రతినిధులు అందరికీ కూడా నన్ను ఈ యొక్క జేఏసీ ప్రధాన కార్యదర్శిగా ఎన్నుకున్నందుకు వారికి పేరు పేరున ధన్యవాదాలు ప్రత్యేకంగా తెలుపుతున్నాను. అదేవిధంగా ఈరోజు ఈ కార్యక్రమం చేస్తున్నందుకు ఇది ఒక ముళ్ళకప్పగా భావించి సమయం ఇచ్చి కమిటీ బాధ్యత తీసుకుని ప్రతి సమస్య వచ్చినా ఈ 9 కాలనీలకు ఖచ్చితంగా వారికి సహాయకాలు చేసి, అదేవిధంగా ఈ యొక్క అధికారులు కానీ ఈ యొక్క ప్రజాప్రతినిధుల దగ్గర కానీ వెళ్ళి సమయం ఇచ్చి పనిచేసి ఈ యొక్క సమస్యలు సాల్వ్ చేసేందుకు నా వంతు కృతజ్ఞతలు చేసి ఈ యొక్క అందరినీ కూడా సమీకరించి 9 కాలనీ వాళ్ళందరినీ కూడా అందరినీ తీసుకెళ్లి కార్యక్రమాన్ని నిర్వహించి చేస్తానని నేను హామీ ఇస్తున్నాను.
పేరు దాసోజు హరికృష్ణ. ఈ జేఏసీ ఫామ్ చేయాలన్న కోరిక నాకు 2023 నుంచి ఉన్నది. చివరికి ఎట్టకేలగా ఒక నాయకుడు ముందుకొచ్చి అతన్ని మేము నిలబెట్టి బలపరుచుకున్నందుకు మేము చాలా సంతోషంగా ఉన్నాము. మేము జేఏసీ తరపు నుంచి ముఖ్యంగా రైస్ మిల్ని తీసే కార్యక్రమం మరియు ముఖ్యంగా ఇక్కడ మాకు డ్రైనేజ్ సమస్య ఒకటి, నెక్స్ట్ వచ్చి under ground drainage, water problem ఇవన్నీ ఉన్నాయి. ఇంకో విషయం ఏంటంటే బాతుల చెరువు నిండిందంటే ఇదొక బాతుల చెరువు అయిపోతుంది. అలా కూడా ఈ యొక్క వర్షాకాలం అయిపోయి ఇంకొక వర్షాకాలం వచ్చే లోపల ఇవన్నీ కూడా సక్రమంగా ఐక్యంగా నేను కానీ ప్రెసిడెంట్ గారు కానీ జనరల్ సెక్రటరీ గారు 24 గంటలు కృషి చేస్తాం అని మాటిస్తున్నాను.
నా పేరు వరకాంతం నర్సిరెడ్డి. నేను ఈ జేఏసీలో వైస్ ప్రెసిడెంట్గా ఎన్నుకోబడినాను.
నా ఎన్నికకు సహకరించిన ఈ కాలనీ పెద్దలు, ప్రెసిడెంట్లు, జనరల్ సెక్రటరీలు, ట్రెజరర్లకు అందరికీ మొట్టమొదట నా శుభాభినందనలు. ఇప్పుడు మా 9 కాలనీలో ప్రధాన సమస్యలైనటువంటి ఈ మురుగునీటి కాలువ కానీ, మంచినీటి సమస్య కానీ, ఇంకొకటి రోడ్ల సమస్యలు, ఈ అన్నీ తీర్చడం కోసం మా శాయశక్తుల ప్రయత్నం చేసి మా జాయింట్ యాక్షన్ కమిటీ మా అధ్యక్షుల వారు సహకారంతో మేము ముందుకు పోతామని, వారికి ఎన్నవెళ్ళినా మేము అన్ని సహాయ సహకారాలు అందిస్తామని, ఈ సమస్యలన్నీ పూర్తిగా పరిష్కారం అయ్యేంత వరకు మేము కృషి చేస్తామని మనవి చేస్తున్నాం.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
నేను ప్రజెంట్ శివాజీ కాలనీ ప్రెసిడెంట్ని. నా పేరు శ్రీనివాస్ గౌడ్. మళ్ళీ ఈ 9 కాలనీల ఉపాధ్యక్షునిగా, వైస్ ప్రెసిడెంట్గా నన్ను ఎన్నుకున్నందుకు అందరికీ మళ్ళొకసారి మీడియా ముఖంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇది వాటర్ లైన్ అయినా, రైస్ మిల్ అయినా ఇవన్నీ ఈ సంవత్సరం కాబట్టి వచ్చే సంవత్సరం వస్తాయి, వచ్చేదాకా కొట్లాడతాం. కానీ ఈ వక్ఫ్ బోర్డు సమస్య అనేది అది చాలా పెద్ద సమస్యగా నా మనసులో పడిపోయింది. ఈ జేఏసీని ఆపనీకి చేయని ప్రయత్నాలు లేవు. లాస్ట్ వరకు ఇక్కడికి వచ్చి కూడా ఏడ చేసుకుంటారో అని నమ్మించి వచ్చి అది విజయం సాధించినందుకు ఇది ఈ పని చేసి చూపెడితేనే మాకు ఒక పేరు ఉంటుందని మళ్ళొకసారి ఈ జేఏసీ ప్రెసిడెంట్ గారు యాదగిరి గౌడ్ గారు ఇంట్లో పనుకున్నా సరే లేపి మరీ తీసుకుపోతామని చెప్పి మళ్ళొకసారి మీడియా ముఖంగా తెలియపరుచుకుంటున్నాను.
నా పేరు కె జయకృష్ణ. హయత్ నగర్లో మా 10 కాలనీలు కలిసి ఒక జేఏసీగా ఏర్పాటు చేయడం జరిగింది. మన యాదగిరి గౌడ్ గారి ఆధ్వర్యంలో ఈ జేఏసీ సభ్యులమందరం కూడా మా 10 కాలనీలో ఉన్నటువంటి మౌలిక సదుపాయాల యొక్క రూపకల్పన కోసం, వాటి కోసం అని చెప్పేసి వారి ఆధ్వర్యంలో మేమందరం కూడా కృషి చేస్తాం. మాకు ముఖ్యంగా ఇదివరకు మన సోదరులు తెలిపినట్లుగా రైస్ మిల్ సమస్య, ట్రంక్ లైన్ సమస్య, తర్వాత కాలనీలలో సబ్ లైన్లు, రోడ్సు, ఇటువంటి సమస్యలతో మేము చాలా ఇబ్బందులు పడుతున్నాము. మేము ఎవరికి వాళ్ళంగా ఇండివిజువల్గా కాలనీ వాసులు వెళ్ళి సమస్య కోసం పోరాడుతూ ఉన్నట్లయితే మాకు ఏ విధమైనటువంటి సమస్యకు ఒక పరిష్కారం అనేది లభించలేదు. అందుమూలంగా ఈ 10 కాలనీలు కలిసి ఒక జేఏసీగా మేము ఏర్పాటు చేసుకొని ఈ సమస్యల కోసం పోరాడతామని చెప్పి మేము కాలనీ వాసులం అందరం కూడా ఈ యొక్క వారి యొక్క నమ్మకంతో ఏర్పాటైనటువంటి ఈ కమిటీ తప్పకుండా కాలనీ వాసులందరి యొక్క కోరిక మేరకు వారి సమస్యల యొక్క పరిష్కారం కొరకు పోరాడతామని మేము ఈ మీడియా ముఖంగా కాలనీవాసులందరి యొక్క సమక్షంలో మా యొక్క ఈ విన్నపాన్ని మేము తెలియజేసుకుంటున్నాము. నేను ఈ యొక్క కమిటీలో కల్చరల్ సెక్రటరీగా ఈ యొక్క కాలనీ సభ్యులు మమ్మల్ని ఎన్నుకోవడం జరిగింది. మేము కల్చరల్ సెక్రటరీ అంటే మన కాలనీలకు సంబంధించిన ఇతర కల్చరల్ యాక్టివిటీస్తో వాటిని మేము మమేకమైపోతూ అన్నీ చేసుకుంటూ కూడా కాలనీ సమస్యల కోసం కూడా పోరాడతామని తెలియజేసుకుంటున్నాం. జై శ్రీరామ్.
లక్ష్మీ గణపతి కాలనీ ఉపాధ్యక్షుడిని అనుముల మంగాధర ప్రసాద్ నా పేరు. ఈ కాలనీ, ఈ 10 కాలనీలు ఏకం చేసి ఈ జేఏసీని ఏర్పాటు చేసడానికి చాలా కృషి చేసినాం. దానికి అందరూ కూడా రుణపడరు. నాగన్న, సీనన్న వీళ్ళు జేఏసీని ఏర్పాటు చేయాలా, మనం డెవలప్ చేసుకోవాలని చెప్పేసి పెద్ద ఎత్తున ప్రోత్సాహం చేసి ఈ జేఏసీని ఏర్పాటు చేసి కాబట్టి వాళ్ళిద్దరికీ చాలా కృతజ్ఞత. తర్వాత అన్ని కాలనీల ప్రెసిడెంట్లు వచ్చి, అన్ని కాలనీల అధ్యక్షులు వచ్చి ఇక్కడ జేఏసీని ఏర్పాటు చేస్తానికి సహకరించిన వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు.